ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి ట్రాన్స్ డైనీ నుండి డెస్క్ సపోర్ట్ ఇంజనీర్గా ఒక మంచి రిక్వైర్మెంట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం అనేది జరిగింది. ఫ్రెషర్స్ అలాగే 1 ఇయర్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియజేస్తున్నారు. 1,25,000 నుండి యాజ్ ఏ ఫ్రెషర్గా శాలరీ ప్యాకేజ్ అయితే ఆఫర్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. వర్కింగ్ లొకేషన్ వచ్చేసి మనకి Hyderabadలో పంజాగుట్ట దగ్గర అయితే ఈ కంపెనీ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. సో ఈ నెల 25వ తారీఖు వరకు 10 AM నుండి 5:30 PM వరకు వాక్ ఇన్ అయితే కండక్ట్ చేస్తున్నారన్నమాట. సో ఎవరైతే డెస్క్ టాప్ సపోర్ట్కి సంబంధించి ఇంజనీరింగ్ రోల్కి చూస్తున్నారో వారికి ఒక మంచి అవకాశం. డెస్క్ సపోర్ట్కి సంబంధించి వచ్చే trouble shootings and network trouble shooting ఏమైతే ఉంటాయో వాటిని మనమైతే సాల్వ్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. అలాగే మనకి విండోస్ XPL Linux మీద బేసిక్ అవగాహన అయితే ఉండి ఉండాలన్నమాట. MS office అలాగే ఓపెన్ అలాగే ఆఫీస్ నెట్ అండ్ జావా మీద బేసిక్ అవగాహన ఉంటే సరిపోతుంది. సో డిగ్రీ చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఎలిజిబుల్ అనమాట. బీటెక్ అండ్ పీజీ చేసినటువంటి క్యాండిడేట్స్ని అయితే మేము కన్సిడర్ అయితే చేయమనేసి తెలియజేస్తున్నారు. సో గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. సో క్యాండిడేట్స్ ట్రైన్డ్ అయి ఉన్నటువంటి క్యాండిడేట్స్కి అయితే మేము ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తామనేసి తెలియజేస్తున్నారనమాట. సో రొటేషనల్ షిఫ్ట్లలో కూడా వర్క్ అనేది చేసుకోవడానికి మీకు అవకాశం అయితే ఉండి ఉండాలి. ఎందుకంటే వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి మనమైతే వర్క్ అనేది చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. సో ఎవరైతే సెలెక్ట్ అవుతారో క్యాండిడేట్స్ వారు మ్యాక్సిమం 2 సంవత్సరాల 5 నెలలు బాండ్ అయితే రాయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. కమిట్మెంట్ అయితే మనమైతే ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఓన్లీ మేల్స్ క్యాండిడేట్స్కి మేము ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తామనేసి తెలియజేస్తున్నారు. ప్యాకేజ్ విషయానికి వస్తే as per the market standard ప్రకారం అయితే ఉంటుందన్నమాట. సో డెస్క్టాప్ సపోర్ట్ ఇంజనీర్ ఎవరైతే కెరియర్ని స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారో ఫుల్ టైం ఎంప్లాయ్మెంట్కి ఇది ఒక మంచి అవకాశం అన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ వెంటనే అప్లై చేసుకోండి. సో కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి నేరుగా వారితో కమ్యూనికేట్ అయ్యి మరింత ఇన్ఫర్మేషన్ కూడా మీరు అయితే అడిగి తెలుసుకోవచ్చు. So thank you friends.